Doctor Narayana Group of Institutions and I Create Degree College, 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి ఒబేసిటీ, అదే అధిక బరువు అంటాం. అండ్ దాంట్లో ఎస్పెషల్లీ ఈ టమ్మీ ఫ్యాట్ గురించి తెలుసుకుందాం. అసలు అధిక బరువు అంటేనే మన పేరులోనే ఉంది, మన శరీరానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉండటం వల్ల దాన్ని అధిక బరువు అంటాం. మనం తెలుగులో అనుకుంటాం ఏదైనా అతివృష్టి అనావృష్టి అంటాం. మన శరీరానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నా అదేదో మంచిదని కాదు, తప్పకుండా దానివల్ల కూడా హార్మ్ జరుగుతుంది. అండ్ ఈ అధిక బరువు వల్ల మనం చూసుకుంటే చాలా మటుకు అన్ని వ్యాధులకి ఇది చాలా మెయిన్ కారణం. అంటే మన శరీరంలో ఫ్యాట్ అవసరము, కొవ్వు కావాల్సిందే, కానీ అది ఎక్కువ అయినప్పుడు ప్రతి ఆర్గాన్ మీద అది చేరిపోతుంది. అంటే మనం చూసుకుంటే ఫ్యాటీ లివర్ అంటాం. లివర్ మనది ఎంత బాగా ఉంటే మన జీవక్రియ, మన మెటబాలిజం అంత బాగా ఉండి డిసీజెస్ నుంచి మనము రెసిస్టెన్స్ ఉంటుంది. మరి ఆ లివర్ మీదే ఈ ఫ్యాట్ పేరుకుపోవటము, not only liver, మీరు చూస్తే ఆడవాళ్ళలో ఫైబ్రాయిడ్స్ అంటాము, అంటే యుట్రస్ మీద కూడా ఫ్యాట్ పేరుకుపోయి అవి గడ్డల్లాగా అవ్వటము చూస్తుంటాము. అలానే ప్రతి ఆర్గాన్ మీద, ఏ ఆర్గాన్ మీద కూడా ఫ్యాట్ చేరిపోవటం వల్ల అది చేయాల్సిన పని ఒత్తిడి వల్ల చేయాల్సి వస్తుంది. దానివల్ల ఈ ఇతరత్ర వ్యాధులన్నీ కూడా చూస్తుంటాం. మనం చూసుకుంటే బ్లడ్లో అది ఈ ఫ్యాట్ ఎక్కువ అయిపోతే దాన్నే కొలెస్ట్రాల్ అంటాము. ఆ కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం వల్ల మనకి చెస్ట్, హార్ట్లో కావాల్సిన పంపింగ్, బ్లడ్ పంపింగ్ తగ్గిపోయి హార్ట్ అటాక్ అలాంటివి కూడా చూస్తుంటాం. సో అంత ఇంపార్టెన్స్ ఈ కొవ్వుకు ఉంటుంది. అలా అని చెప్పేసి ఓవర్గా మనము మీరు చూస్తే రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఫ్యాట్ అధిక బరువు ఉంది అనగానే, ఫ్యాట్ మనం ఒబేస్ బరువు పెరిగామనగానే ఫస్ట్ ఫుడ్ ఆపేస్తారు, అంటే తినడం ఆపేస్తారు. తినడం ఆపేయడం వల్ల ఇక్కడ జరిగేది ఏంటంటే మంచి జరిగే కన్నా చాలా ఎక్కువ నష్టమే ఉంటుంది. ఎందుకంటే ఫ్యాట్ మనకి ఎంత కావాలో అంత ఉండాలి కాబట్టి మనం ఫుడ్ ద్వారానే అది వస్తుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఆ ఫ్యాట్ని తగ్గించే ప్రాసెస్లో మిగతా న్యూట్రియంట్స్ని మనం ఆపేస్తే, అంటే నేను ఫుడ్ అసలు ఏమీ తీసుకోను అంటే మనకు కావాల్సిన మిగతా న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీకి రీచ్ అవ్వక వీక్నెస్ అనేది చూస్తుంటాం. అలానే ఇంకొక కండిషన్ ఏంటంటే హీమోగ్లోబిన్ తగ్గిపోతుంది. అంటే బ్లడ్లో హీమోగ్లోబిన్ తగ్గిపోయి వాటర్ పర్సంటేజ్ ఎక్కువ పెరుగుతుంది. ఈ వాటర్ పర్సంటేజ్ పెరిగినప్పుడు బాడీ బ్లోనప్ అవుతుంది. మన శరీరం చూసినప్పుడు బాడీ ఎక్కువ వాటర్ వల్ల శరీరం బ్లోనప్ అయ్యి అదేదో అధిక బరువు అనుకుంటాం, కానీ జనరల్గా ఇక్కడ వీళ్ళలో ఏంటంటే బ్లడ్ తగ్గిపోవడం వల్ల నీరు శాతం పెరుగుతుంది. అలాంటి వాళ్ళల్లో ఈ డైట్ చేయటం వల్ల ఇంకా వీక్నెస్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. సో అందుకని ప్రాపర్గా ఆ ఒబేసిటీ గురించి మీరు అన్నప్పుడు మీ సొంత నిర్ణయాలు కాకుండా, అంటే ఫుడ్ ఆపేస్తేనే మనం లావు తగ్గిపోతాం అనేది కాదు. ఒక ఆయుర్వేద వైద్యుని కలిసి మీ డైట్కి తగ్గ దానికి మీ ప్రకృతికి ప్రకారం మేము కొన్ని డైట్ కానీ ఆ ఔషధాలు కానీ సజెస్ట్ చేస్తుంటాం. సో ఇక్కడ మనం అధిక బరువు రావడానికి కారణాలు చూసుకుంటే ఏంటంటే ఒకటి మెటబాలిజం అంటాం. అంటే బాడీలో ఎస్పెషల్లీ ఆడవాళ్ళు చూసుకుంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, PCOS కానివ్వండి, థైరాయిడ్ కానీ ఇలాంటి వాటిలలో చూస్తుంటాము. అది జనరల్గా మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువగా మనము ఈ ఒబెసిటీ చూస్తుంటాము. అండ్ అలానే ఎవరైతే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అంటే శరీరానికి తగినంత వ్యాయామం ఇవ్వకుండా సెడెంటరీ లైఫ్ లీడ్ చేస్తారో, చాలా తక్కువ ఎక్సర్సైజ్ ఉండి వాళ్ళల్లో కూడా మనం ఈ ఒబేసిటీ అనేది చూస్తూ ఉంటాం. అలానే కొన్ని వ్యాధులలో కూడా ఈ ఒబేసిటీ అనేది చూస్తుంటాము. కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా కొన్నిసార్లు బాడీ బ్లోనప్ అవుతుంటుంది. ఈ కారణాలన్నిటికీ కూడా ఒకటే చెక్ మనం ట్రీట్మెంట్గా చూసుకుంటే ఏంటంటే వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తగ్గట్టు ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే ఫుడ్ చాలా ఎర్లీగా, డిన్నర్ కూడా ఎర్లీగా చేయాలి, ఎక్సర్సైజెస్ నార్మల్గా ఉండాలి, నిద్ర సరిగ్గా ఉండాలి. నిద్ర లేకపోయినా ఒబేసిటీ అనేది చాలా ఎక్కువగా కాంప్లికేటెడ్గా ఉంటుంది. అలానే నేను ఇంతకుముందు చెప్పినట్టు టమ్మీ పార్ట్ గురించి చాలామంది అడుగుతుంటారు. అంటే ఎక్కువ ఫ్యాట్ అనేది ఇక్కడే అక్యుములేట్, ఎందుకంటే ఇది మన స్టోరేజ్ అంటాం. ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడం కూడా ఇక్కడే స్టార్ట్ అవుతుంది, లాస్ట్లో తగ్గడం కూడా ఇక్కడే చూస్తుంటాం. ఎందుకంటే ఇక్కడ అన్ని ఆర్గాన్స్ ఉంటాయి. దీనికి సింపుల్గా ఇంటి చిట్కా చెప్పాలి అంటే మనకి ఇంట్లో దొరికే హార్స్ గ్రామ్ అంటాము. అంటే మన ఉలవల్ని పౌడర్ లాగా చేసుకొని బాగా పులిసిన మజ్జిగలో పేస్ట్ లాగా చేసి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టడం వల్ల ఈ ఫ్యాట్ అనేది మొబిలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలానే ఇక్కడ ఇంకొక అపోహ ఏముంటుంది అంటే ఒక 10 కిలోస్ నేను ఏదో మెడిసిన్ వల్ల తగ్గిపోతే చాలా బెటర్ అనుకుంటే చాలా డేంజర్ అది. యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా మేము ఎప్పుడైనా కానీ మీ బాడీ మెటబాలిక్ ప్రకారం మీ వెయిట్ ఎంత తగ్గాలో అంతే తగ్గాలి. మీరు చూసుకుంటే 10 కిలోస్ మీరు ఒక 1 మంత్లో తగ్గారంటే ఫ్యాట్ ఒకటే కాదు, దాంట్లో ఉండే ఎలక్ట్రోలైట్స్, సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇవన్నీ కూడా మీ బాడీలో నుంచి అబ్జర్వ్ బాడీకి ఎవాపరేట్ అయిపోయాయి. అంటే మనకు కావాల్సిన పోషకాలు కూడా బాడీ నుంచి వెళ్ళిపోతుంటాయి. అండ్ ఇదే కాకుండా ఇంకొక రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే కిడ్నీ అనేది ఫిల్టర్ చేయాలి. సో మనం దాని మీద అతిగా ఒత్తిడి ఇవ్వడం వల్ల ఈ కిడ్నీ, లివర్ మీద కూడా ప్రెషర్ ఉంటుంది. సో అందుకనే మీ సొంత నిర్ణయం కాకుండా డాక్టర్ని, ఆయుర్వేద వైద్యుడిని కలిసిన తర్వాత మీ బాడీకి తగ్గట్టు ఎంత వెయిట్ లాస్ అవ్వాలో మనం ప్లాన్ చేసుకొని నేను చెప్పినట్టు సింపుల్ ఔషధాలు, వీటికి చాలా హై అవసరం కాదు. మనకి ఇంట్లో మేము చెప్పే సింపుల్ ఔషధం వరణాది కషాయం అని కానివ్వండి, గుగ్గులు తిక్త కషాయము, త్రిఫలా చూర్ణము, మేదోహర గుగ్గులు, ఇలాంటివి మీ బాడీకి తగ్గట్టు మేము ఔషధాలు, అలానే ఆయుర్వేదిక్ పంచకర్మలు, పూర్వకర్మ ట్రీట్మెంట్స్, ఉద్వర్తనము, అభ్యంగనము ఇవన్నీ చేయటం వల్ల ఈ ఫాలికల్స్లో ఎస్పెషల్లీ స్కిన్ కింద ఉండే ఈ ఫ్యాట్ అనేది మొబిలైజ్ అయ్యి మన బాడీ అనేది న్యాచురల్గానే వాటిని క్లీన్స్ చేసుకుంటూ మన బాడీ ష్రింక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకోటి మేము చేసే ఈ థెరపీస్ వల్ల ఏంటంటే ఎప్పుడైతే బాడీ ఫ్యాట్ తగ్గుతూ వస్తుందో స్కిన్ సాగి అవ్వకుండా ఈ ఆయిల్స్ అనేవి ఆ ఇంటాక్ట్నెస్ని మనం హెల్ప్ చేయడానికి అవుతుంది. సో ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలి అంటే మీరు తప్పకుండా నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా నంబర్ 7658909. నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్లిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి సో యాసిడిటీ అనేది ఏంటంటే చాలామంది చూస్తుంటాము, ఇతరత్ర ఏ జబ్బులు ఉన్నా కానీ కామన్గా చెప్పేది డాక్టర్ నాకు తినగానే తేన్పుల్లాగా వస్తున్నాయి, లేకపోతే కడుపు ఉబ్బరంగా ఉంది, అది ఇంకొన్నిసార్లు మోషన్ సరిగ్గా అవ్వట్లేదు అంటారు. అంటే మీరు చూసుకుంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉట్టి పేరుకు ఏదో గ్యాసెస్ అని కాదు, ఇతరత్ర ప్రాబ్లమ్స్ లైక్ కాన్స్టిపేషన్, మలబద్ధకంలో కూడా చూస్తాము. పైల్స్, ఇలాంటి పైల్స్ అంటే అర్షమూలలు, ఇలాంటి కండిషన్స్లో కూడా చూస్తుంటాము. ఇంకా క్రానిక్ కేసెస్, క్రానిక్ డైవర్టికులైటిస్ అంటాం, ఇంటెస్టైన్స్లో ఇన్ఫెక్షన్స్, ఇలాంటి కండిషన్స్లో కూడా కామన్గా గ్యాస్ట్రైటిస్ అని చూస్తాం. అంటే మన శరీరం తీసుకునే ఫుడ్ని సరిగ్గా డైజెస్ట్ చేసుకున్నప్పుడు ఆ గ్యాసెస్ అన్నీ అక్కడ కలెక్ట్ అయ్యి ప్రతి ఆర్గాన్ మీద, ఎందుకంటే మన పొట్టలోనే మన ప్రతి విజరల్ ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి, లివర్, కిడ్నీస్, స్టమక్ ఇవన్నీ కూడా ఉండి అక్కడ గ్యాసెస్ ఫామ్ అయ్యి వాటి మీద ఒత్తిడి పెంచి అది ఇతరత్ర జబ్బులకి కారణమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అసలు ఈ గ్యాస్ ఎలా ఫామ్ అవుతుందో తెలుసుకోవాలి. మనం చూసుకుంటే ఫస్ట్ మనం తీసుకునే ఫుడ్ మన బాడీలోకి, మన స్టమక్లోకి ఎంటర్ అవ్వగానే, మన బైల్ జ్యూస్ రిలీజ్ అవ్వగానే ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్నీ కూడా ఫుడ్ని డైజెస్ట్ చేసుకొని చిన్న పేగుల్లో డైజెస్ట్ అవుతుంది. మన శరీరానికి ఏదైతే అవసరం లేదో అవన్నీ పెద్ద పేగుల్లో చేరిన తర్వాత అది మలం అంటే మోషన్ లాగా పాస్ అయిపోతుంది. బట్ ఎప్పుడైతే మనిషి టైంకి ఫుడ్ తీసుకోకపోవడము, ఆర్ సరైన టైంకి చాలా ఎక్కువగా బాడీని డైజెస్ట్ చేసుకునే ఫుడ్స్, అంటే టైం ఎక్కువ తీసుకునే డైజెస్ట్ తీసుకునే foods like non veg items కానివ్వండి, ఆల్కహాల్, చాట్ కానీ, బేక్డ్ ఐటమ్స్, బయట ఈ ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ కూడా ఏమవుతుంటే ఈ స్టమక్ మీద ఒత్తిడి పెంచేస్తాయి. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని డిజాల్వ్ చేస్తాయి, అంటే వాటి మీద ఒత్తిడి పెంచి వాటి పనిని తగ్గించే ఫుడ్స్ తీసుకోవటం వల్ల. అండ్ లేట్ నైట్స్, ఎందుకంటే మనము ఎంత ఎర్లీగా ఫుడ్ మనం తీసుకుంటే 6:30 7:30 లోపల ఫుడ్ తీసుకుంటే 10 o'clock అనేది మన డైజెస్ట్ అయ్యే టైం, అది లివర్ అనేది మన ఫుడ్ని డైజెస్ట్ చేసుకునే టైం. ఆ టైంలో దాని మీద ఒత్తిడి పెట్టకుండా ఉంటే ఫుడ్ అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో నేను చెప్పిన ఈ కారణాలన్నీ అంటే ఇర్రెగ్యులర్ టైం ఫుడ్స్ కానివ్వండి, ఎక్కువ ఫుడ్ టైం డైజెస్ట్ తీసుకునే time foods like non veg items ఇవన్నీ అవాయిడ్ చేసుకొని రెగ్యులర్ ఎక్సర్సైజెస్, నార్మల్ ఒక 10-15 వర్కౌట్స్ చేయటం వల్ల, 10 minutes workouts చేయటం వల్ల కూడా మన మెటబాలిజం కరెక్ట్గా ఉండి తీసుకునే ఫుడ్ బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇవి కాని పక్షంలోనే ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్నీ ఫామ్ అయిపోయి కొన్ని సందర్భం లక్షణాలు చూస్తే ఏంటంటే పైకి ఎగదన్నుతుంటాయి, గ్యాసెస్ ఫార్టింగ్ అంటాము, గ్యాసెస్ రిలీజ్ అవుతుంటాయి. కొంతమందిలో ఛాతీలో పెయిన్ఫుల్ లాగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో హార్ట్ ప్రాబ్లం లాగా కూడా చాలాసార్లు కంగారు పడిపోతుంటారు. సో ఈ లక్షణాలే కాకుండా ఒక్కొక్కసారి గొంతులో మంట లాంటిది ఉంటుంది, అంటే అదేదో కఫానికి సంబంధించి అనుకుంటారు, కానీ అది కూడా పైత్య లక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే ఎప్పుడు గొంతులో మంటలాగా ఉండటము, ఈవెన్ ముక్కులో సైనస్ కూడా ఒక్కొక్కసారి మంట అనిపించడము, ఇవన్నీ చూస్తుంటాం. దానికి మనం లక్షణాలు తెలుసుకున్నాము. మరి ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే సరిగ్గా టైంకి ఫుడ్ తీసుకోకుండా, సరైన ఫైబర్ ఫుడ్ లేకుండా, అంటే మన ఫుడ్లో ఈ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ యాడ్ చేయటం వల్ల ఆ గ్యాసెస్ని రిలీవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే చేయరో వీళ్ళందరిలో మనం చూస్తున్నాము. మరి వీటికి ఇవన్నీ చేసినా మాతో ఇప్పుడు ప్రాబ్లం ఉంది డాక్టర్ గారు, దీనికి మేము రోజు ఒక మెడిసిన్ పొద్దున్న లేవగానే కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాము అంటారు. అది ఒకటేనా పరిష్కారం అంటే తప్పకుండా కాదు. ఇక్కడ నేను చెప్పినట్టు ఇంతకుముందు మూల కారణాన్ని తెలుసుకోగలిగితే, అంటే ఆ ఫుడ్ ఎక్కడ అసలు క్లాగ్ అయ్యింది, ఎందుకు సరిగ్గా డైజెస్ట్ అవ్వట్లేదు అన్నదానికి ఆయుర్వేదంలో దాని మూల కారణం మనం తెలుసుకొని పైత్యానికి సంబంధించిన వీరేచన క్రియ అని కానివ్వండి, అగ్ని దీపనం అంటే బాడీ ఈ డైజెస్టివ్ ఫైర్ చాలా అన్ఈవెన్గా ఉంటుంది, దాన్ని సరిచేయటం మన డైజెస్టివ్ ఫైర్ అంటాం.
దాన్ని జఠరాగ్ని అంటాం. దాన్ని సరి చేయడానికి చాలా మంచి ఔషధాలు ఉంటాయి. అలాంటి అంటే త్రికటు అని కానివ్వండి, త్రిఫలా చూర్ణం అని కానివ్వండి. ఈ త్రిఫలా చూర్ణాన్ని కూడా బాడీ రోజు క్లిన్జింగ్ చేయడంలో రోజు అంటే ఉసిరికాయ, కరక్కాయ, తానికాయని సమపాలలో తీసుకొని చూర్ణంలా చేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో రోజు రాత్రి తీసుకోవటం వల్ల బాడీ ఫ్లష్ అవుట్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అలానే టైంకి ఫుడ్ తీసుకొని వీలైతే మెంటల్ స్ట్రెస్ తగ్గించుకొని ఎర్లీగా పడుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఇవన్నీ కానప్పుడు ఆయుర్వేదంలో పంచకర్మలో నేను ఇంతకు చెప్పినట్టు బస్తి క్రియ కానీ వీరేచన క్రియ అనేది మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. వీటితో పాటు మనిషి టైంకి ఫుడ్ అనేది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే మన ఫుడ్ మీదనే, అంటే ఆ టైంకి తీసుకునే ఫుడ్ ఎన్నిసార్లు మనము తక్కువ ఫుడ్ ఎన్ని ఎక్కువసార్లు తీసుకుంటేనే మన మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ ఫుడ్ టైంకి తీసుకునే వాళ్ళలో మీరు ఎక్కువ గ్యాస్ట్రైటిస్ అనేది చూస్తుంటాం. అలానే వీళ్ళలో మోషన్ రెగ్యులర్గా అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేయాలి. మోషన్ రెగ్యులర్ కాకపోయినప్పుడు వాటిని సరిచేసేవి ఫుడ్స్లో మనకి ప్రూన్స్ అంటాము. అంటే మనకి డ్రైడ్ ఆల్ బుకారాని వారంలో 2-3 సార్లు 2-3 తినడం వల్ల కూడా ఫ్లష్ అవుట్ చేయటము, బనానాస్, అలానే జామ్ పండు, ఇలాంటి ఫ్రూట్స్ని మన డైట్లో రోజు యాడ్ చేస్తూ ఉండాలి. ఫ్రూట్స్ కూడా ఇన్ బిట్వీన్ మీల్స్ తీసుకోమంటాం, ఐదర్ 11 o'clock లేదంటే 4 o'clock అనేది. అలానే వాటర్ హైడ్రేటెడ్గా ఉండాలి. వీటితో పాటు మీరు నేను చెప్పిన ఔషధాలని ఒక పద్ధతి ప్రకారం తీసుకోగలిగితే ఎంత గ్యాస్ట్రైటిస్ దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కంట్రోల్ అవుతాయి. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా నంబర్ 7658909501. Thank you.